జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరికి జన్మించిన సమయానికి అనుగుణంగా ఒక రాశి నిర్ణయించబడుతుంది. ఈ రాశి మన వ్యక్తిత్వం, మన జీవితం, మన శుభదినాలు, మనకు కలిగే అదృష్టాలు అన్నీ నిర్ధారించగలదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది simha rasi గురించండి. అంటే ఇప్పుడు కలగబోయే అదృష్టాల గురించి ఈ వీడియో అన్నమాట. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ simha rasi వారు జన్మత సూర్యుని ప్రభావాన్ని కలిగి ఉంటారు. వీరికి వీరి రాశి అధిపతి గ్రహం సూర్యుడు కావటం వల్ల వీరిలో సహజంగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వీరు పబ్లిక్గా ఉండటం, ప్రముఖులు కావటం మరియు ఎదుగుదల కోసం ప్రయత్నించడం అన్నీ సహజంగా చేస్తారు. వీరు ఏది నాటకంగా చేయరు, ఏది చేసినా సహజంగానే ఉంటుంది. అంతేకాదు, ఈ simha rasi వారికి నాయకత్వపు అదృష్టం కూడా బాగానే ఉంది అని పండితులు అంటున్నారు. simha rasi వారికి నాయకత్వం అనేది వంశపారంపర్యంగా వస్తుంది. వీరు ఎక్కడ ఉన్నా నాయకత్వ స్థానాన్ని చేజిక్కించుకుంటారు. ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం లేదా కళల రంగం ఏదైనా సరే వీరు ముందుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. simha rasi వారికి ప్రత్యేకించి మధ్య వయసులో వచ్చిన తర్వాత ఆకస్మిక ధనగమం జరగటం సాధారణం. కొంతమందికి వారసత్వంగా సంపద పొందుతారు, మరి కొంతమంది వ్యాపారాల ద్వారా గడిస్తారు. ఈ రాశివారు ఎంత కష్టపడితే అంత ఎక్కువ సంపాదించగల సామర్థ్యం కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ ఉగాది నుంచి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అని పండితులు అంటున్నారు. వీరు ఎంత పెద్ద పని చేసినా కూడా వీరికి ఫలితం అనేది మామూలుగా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. వీరు ఎంత చిన్న పని చేసినా కూడా దానికి మంచి ఫలితం అనేది ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు వీరు ఎలా ఉన్నదంటే వీరి జాతకం ప్రకారం, గ్రహస్థితుల ప్రకారం వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి బాట రాజబాటే అవుతుంది. వీరికి రాజయోగం బాగా ఉన్నది. మంచి అదృష్టవంతులు. ఈ కలియుగంలో వీరంత అదృష్టవంతులే లేరు అని పండితులు చెప్తున్నారు. ఈ simha rasi వారు జన్మత ఆకర్షణీయత కలిగి ఉండటం వల్ల వీరు మంచి స్నేహితులను సంపాదించగలరు. ముఖ్యంగా శక్తివంతమైన గురువులు, ఆధ్యాత్మిక గురువులు లేదా సామాజికంగా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు వీరికి సహాయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇందాక చెప్పుకున్నట్టు simha rasi వారు సూర్యుని బిడ్డలు కాబట్టి వీరి జీవితం వెలుగుపరుస్తుంది. సమయం వచ్చినప్పుడు ఈ రాశివారు చిరస్మరణీయమైన విజయాలను సాధించగలరు. దేవుడు మీపై కరుణ రూపాలను మనస్ఫూర్తిగా ఇస్తాడు అని పండితులు చెప్తున్నారు. దేవుడు వీరికి చాలా కంప్లీట్గా మద్దతు అనేది లభిస్తుంది దేవుడిది వీరికి అని పండితులు అంటున్నారు.
అంతేకాదు, ఈ simha rasi వారికి ప్రేమ అనేది గర్వంగా, నిబద్ధతతో కూడినదిగా ఉంటుంది. వీరి జీవితంలో భాగస్వామి కూడా సాధారణంగా బలమైన వ్యక్తిత్వం కలిగిన వారే ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరు తమ భార్యాభర్తల ద్వారా అదృష్టాన్ని పొందే అవకాశం ఉంది. అంటే వీరు వివాహమైన తర్వాత ఒకరి ద్వారా ఒకరు అదృష్టాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంది అని పండితులు అంటున్నారు. simha rasi వారు అహంకారాన్ని త్యాగం చేసి భక్తి మార్గంలోకి మళ్ళినప్పుడు వారి జీవితంలో నిజమైన శ్రేయస్సు ప్రారంభమవుతుంది అని పండితులు అంటున్నారు. వీరికి శివుడు మరియు సూర్యదేవుడు ప్రత్యేక అనుగ్రహాన్ని అందిస్తారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం, ఆదివారం సూర్యారాధన వీరి అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఈ simha rasi వారు తమ సంతానం ద్వారా గొప్ప పేరు పొందే అవకాశం కూడా ఉంది అని పండితులు అంటున్నారు. కొందరు తమ పిల్లల విజయాలు చూసి గర్వించగలుగుతారు. పిల్లలు మంచి ఉద్యోగం, విద్య, ప్రతిష్టతను సంపాదిస్తారు ఈ simha rasi వారి పిల్లలు. అంతేకాదు, ఈ simha rasi ఉన్నవారు కూడా ఈ ఈసారి వీళ్ళకి విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి అని పండితులు అంటున్నారు. వీరు పట్టుదలతో చదివితే గినక చాలా బాగా పైకి వస్తారు. విదేశాలకు వెళ్ళే ఆలోచనలు ఉన్నవారికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ simha rasi వారు నటన, సంగీతం, రచన వంటి రంగాల్లో అద్భుత ప్రతిభను కనబరచగలుగుతారు అని పండితులు అంటున్నారు. simha rasi వారు సహజంగా స్టేజ్ మీద మెరవటమే కాదు, కెమెరా ముందు కూడా ఆకట్టుకుంటారట. వీరికి సినీ రంగం లేదా టీవీ రంగంలో మంచి అవకాశం రావటం ఆశ్చర్యమేం కాదు అని పండితులు చెప్తున్నారు. వీరికి అసలు భయము అనేదే తెలవదు. కాబట్టి వీరు ఏ విధంగానైనా సరే, ఏ స్టేజ్ మీద వీరికి ఎట్లాంటి పెద్ద పని ఒప్పచెప్పినా కూడా దాన్ని కూడా అసలు అనుభవం లేకపోయినా సరే చాలా చక్కగా మేనేజ్ చేసి అందరినీ ఆకట్టుకుంటారు అని పండితులు అంటున్నారు. ఈ simha rasi వారిది ఉగాది తర్వాత నుంచి ఎలా ఉంది అంటేనండి, simha rasi వారి గొప్ప అదృష్టాల్లో ఒకటన్నమాట ఇది. శత్రువులు ఉన్న ప్రతికూల పరిస్థితులు వచ్చినా చివరికి విజయం వీరిదే అవుతుంది. ధైర్యంగా ఎదురు దూకగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. ఇప్పటి నుంచి అసలు వీరిని ఏ శత్రువు కూడా ఏమీ చేయలేరు. వీరు ఎదుగుదలను చూసి వారు ఓర్వలేక బాధపడి వారికి వీరిని ఏదన్నా చేద్దాము అనుకొని అది వారికి వారే తగిలించుకొని బాధపడుడు తప్ప. కాబట్టి అనవసరమైన ప్రయత్నాలు మానుకోండి, ఈ simha rasi వారి జోలికి వెళ్ళకండి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే సమయం వృధాతో పాటు మీ జీవితం కూడా పాడవుతుంది కాబట్టి అని శత్రువుల్ని హెచ్చరిస్తున్నారు. simha rasi వారి యొక్క శత్రువులన్నమాట. సాధారణంగా simha rasi వారికి ఆదివారం, మంగళవారం, గురువారం రోజులు శుభప్రదం. తొమ్మిది ఒకటి మూడు సంఖ్యలతో సంబంధం ఉన్న తేదీల్లో మంచి ఫలితాలు రావచ్చు. ఈ రోజుల్లో కొత్త పనులు ప్రారంభించడం, పూజలు చేయటం, పెట్టుబడులు పెట్టడం శుభదాయకం అని పండితులు అంటున్నారు. ఈ ఒకటి తొమ్మిది ఒకటి మూడు సంఖ్యలతోనంట ఈ రోజుల్లో వీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పని ఆగిపోకుండా, ఏ ఆటంకాలు లేకుండా చకచకా సాగిపోతుంది అని పండితులు చెప్తున్నారు.
పండితులు ఇలా అంటున్నారు, simha rasi వారికి అనేక రకాలుగా అదృష్టం కలుగుతుంది. కానీ ఈ అదృష్టం పూర్తిగా అనుభవించాలంటే వినయం, ఆత్మవిశ్వాసం, దైవనిష్ట, దాతృత్వం వంటి విలువలను కూడా వీరు పాటించాలి. కాబట్టి మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా సింహరాశిలో ఉంటే ఈ విషయాలు తెలుసుకొని జీవితంలో ముందుకు నడిపించండి వారికి చెప్పి అని అంటున్నారు పండితులు. అంటే వీరు ఒక్కొక్కసారి వినకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఎదుటివారు చెప్పింది వినిపించుకోరు, వారు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు చేస్తూ ఉంటారు ఉన్నట్టుండి. అలా చేయకుండా కొంచెం వినయ విధేయతలతో ఉంటే వీరు అసలు హద్దు అనేదే లేదు వీరి విజయాలకి, వీరి అదృష్టానికి. ఆకాశమే హద్దు అన్నట్టుగా ఉంటుంది వీరి జీవితం అంటూ పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చిన వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ simha rasi వారు ఎలా ఉంటారంటే చాలా మొండి పట్టుదల కలిగిన వారే ఉంటారు. ఏ విషయాన్నన్నా తీసుకుంటే దాన్ని చివరి వరకు చ- సాధించకుండా వదిలిపెట్టరు అని పండితులు చెప్తున్నారు. వీరు ఎలా పనిచేస్తారంటే అసలు చుట్టుపక్కల మొత్తం మర్చిపోయి, పరిసరాలన్నీ మర్చిపోయి తమ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి వీరికి అప్పచెప్పిన పనిని కంప్లీట్ చేస్తారు. అది చేసే వరకు వీరికి అసలు ఇంకా ఏ పని చేయరన్నమాట. ఒక పనిని ఒప్పచెప్తే అది కంప్లీట్ చేసే వరకు వీరు నిద్రలు అన్నీ మానుకొని మరి కూర్చొని ఆ పనిని కంప్లీట్ చేసి అందిస్తారు. అంత మొండివారు simha rasi వారు అని పండితులు అంటున్నారు. కొంచెం వీరికి తొందరపాటు కూడా ఎక్కువేనండి. అంటే ఏ రకమైన తొందరపాటు అంటే వీరు నమ్మిన వారు అంటే ఫ్రెండ్స్ కానీ వేరే ఎవరన్నా రిలేషన్స్లో కానీ నమ్మిన వారు ఏదన్నా చెప్తే కొంచెం ఎమ్మటే నమ్మేస్తారు. తర్వాత మళ్ళీ వాళ్ళకి దానికి తగ్గ ఫలితాన్ని ఇస్తారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే అలా నమ్మటం వల్ల వీరు కొంచెం స్ట్రగుల్ అవుతారు ఈ మధ్యలో. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది అని పండితులు అంటున్నారు. వీరికి మొహమాటం కూడా ఎక్కువే. ఎవరన్నా ఏదన్నా చెప్తే మొహమాట పడిపోతూ సరే సరే అంటారు. వారికి హెల్ప్ చేస్తారు వీరికి టైం లేకపోయినా సరే వీరి పనులు పక్కన పెట్టి. ఆ పద్ధతి కూడా మానుకుంటే ఇప్పుడు వీరికి అంతా మంచే జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వీరు ఎవరికి పడితే వారికి అంటే ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి ధన సహాయం చేస్తూ ఉంటారు, అప్పులు ఇస్తూ ఉంటారు. మొహమాటానికి పోయి ఇచ్చిన వాటిని తిరిగి అడగటానికి చాలా మొహమాట పడతారు. ఆ రకంగా కూడా వీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం గట్టిగా ఉండండి. మీకు ఇప్పుడు అదృష్టం వచ్చి ఎంత సంపాదిస్తారో ఆ సంపాదనని ఖర్చు చేయటానికి కూడా కొంచెం ఆలోచించండి. వీరికి విపరీతమైన ఖర్చులు పెట్టేస్తారు. చేతిలో డబ్బులు ఉంటే అస్సలు ఉంచుకోరు, కనపడ్డదల్లా తీసేసుకొని అందరికీ పంచిపెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కూడా simha rasi వారు కొంచెం గట్టిగా ఉంటే సంపాదించిన దానికి ఒక మంచి విలువ ఉంటుంది, అది సంపాదన అనేది నిలుస్తుంది భవిష్యత్తులో అని పండితులు చెప్తున్నారు. వీరికి ఎంత గర్వంగా చూపిస్తారో, బయటికి ఎంత ఇదిగా ఉంటారో అంత జాలి లోపల.
కాబట్టి అడిగిన వారికి కాదనకుండా ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఏమన్నా అడిగితే అప్పులు అది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది మీకు అని పండితులు అంటున్నారు. ఈ two thousand twenty five April నెలలో సింహరాశి వారికి కలిగే శుభ ఫలితాలు, మిస్ అయ్యే అవకాశాలు, వాటిని అందుకునే శక్తివంతమైన పూజల గురించి ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతేకాదు, ఈ నెల సింహరాశి వారి కోసం ఏ విధంగా ఉండబోతుంది, ఏ రోజులు శుభప్రదం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవతను ఆరాధించాలి అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అర్థమయ్యి ఇవన్నీ చేసుకొని మీ అదృష్టాన్ని మీరు హాయిగా అనుభవిస్తారు అని పండితులు చెప్తున్నారు. మీరు స్కిప్ చేస్తే మంచి మంచి విషయాలు కూడా స్కిప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయం కూడా మీకు ఒక ముఖ్యమైనదే కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకుంటూ చూడకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. April two thousand twenty five సింహరాశి వారి శుభ ఫలితాలండి. ఫస్ట్ ఉద్యోగ వర్గానికి శుభకాలం అనే చెప్పవచ్చు అంటున్నారు పండితులు. ఈ నెలలో ఉద్యోగస్తులకు గ్రహబలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా పదవ గ్రహస్థానం బలంగా ఉండటం వల్ల పదోన్నతి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. మీ కష్టాన్ని గుర్తించి మీ పై ఆఫీసర్లు మెచ్చే సూచనలు కూడా ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు రావచ్చు, విదేశీ అవకాశాలు కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు చేసే చోటు నుంచి వేరే చోటుకి మారినా కూడా మీకు మంచి ఆఫర్స్ అయితే వస్తాయి అనే పండితులు చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థులకు శుభ ఫలితాలే ఉన్నాయి. ఈ ఏప్రిల్ నెలలో పరీక్షలు, మెరిట్, స్కాలర్షిప్ల కోసం ఎదురు చూస్తున్న వారికి నెలలో మంచి వార్తలు వస్తాయి. చదువు మీద మీకున్న నమ్మకం ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడు విద్యాధినేతగా ఉండటం వల్ల శాస్త్రీయ రంగాల్లో చదివే వారికి ప్రత్యేక అనుకూలత ఉంటుంది అని పండితులు అంటున్నారు. అనుకున్న విధంగా వారు అనుకున్న రంగాల్లో రాణిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి కుటుంబ జీవితం. ఇంట్లో శాంతి, ఆనంద వాతావరణం నెలకొంటుంది. కొన్ని చిన్నపాటి మాటలు తప్ప అన్నీ బాగుంటాయి. కుటుంబ పెద్దల సహాయం, కుటుంబంలో ఉన్నవారితో బంధం బలపడే అవకాశం ఎక్కువగా ఉంది అని పండితులు అంటున్నారు. ప్రేమ మరియు వివాహ సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే ఈ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ నెల ప్రేమలో ఉన్నవారికి మంచి శుభ సమాచారం వస్తుంది. మీ రిలేషన్లో నమ్మకం పెరుగుతుంది. వివాహానికి నిరీక్షణలో ఉన్నవారికి మధ్య ఏప్రిల్ తర్వాత మంచి సంబంధాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా April two thousand twenty five సింహరాశి వారి యొక్క శుభ ఫలితాలు. ఇక ఈ నెలలో దక్కకుండా పోవచ్చు అంటే అపాయాలు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో ఏమున్నాయి అంటే ఆరోగ్య సమస్యలు. రాహు ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా కొద్ది నష్టాన్ని కలిగించవచ్చు. ముఖ్యంగా తల, కళ్ళు, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. ఒత్తిడి తగ్గించుకోవాలి, కొంచెం రెస్ట్ తీసుకోవాలి మీరు చేసే పనుల నుంచి. అంతేగాని అదే పనిగా మేము బాగానే ఉన్నాం కదా అని చేసుకుంటూ వెళ్ళకండి. ఇవేం పెద్ద సమస్యలు కాదు. వీటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఈ సమస్యల నుంచి కూడా తప్పించుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ నెలలో అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. అంటే ఈ నెలలో అకస్మాత్తుగా పెద్ద ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ట్రావెల్, మెడికల్ లేదా కుటుంబ అవసరాలపై ఖర్చు పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే పండితులు చెప్తున్నారు, నిర్లక్ష్యం వల్ల కోల్పోయే అవకాశాలు. ఏమిటా అనుకుంటున్నారా? చిన్న తప్పిదం వల్ల ఒక మంచి అవకాశాన్ని కోల్పోతే ఆశ్చర్యపోవద్దు. గడిచిన కాలంలో మిత్రుడిగా ఉన్నవాడు మీపై ఈర్ష్య చూపించి అవరోధం కలిగించే అవకాశం ఉంది అని పండితులు అంటున్నారు. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అని కూడా చెప్తున్నారు. అంతేకాదు, నేరుగా మాట్లాడటం వల్ల కూడా సమస్యలు రావచ్చు అంటున్నారు. అది ఏమిటా అనుకుంటున్నారా? simha rasi వారు నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. కానీ ఈ నెలలో మీ మాటలు మితిమీరినట్లు అనిపించి కొంతమందికి బాధ కలిగించవచ్చు. కాబట్టి మీరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడే మాటలు తగ్గించుకొని మా- అంతేకాదు, మనకు జీవితం అందమయంగా మారాలంటే మన బలహీనతలు తెలుసుకొని వాటిపై పనిచేయాలి. ప్రతి రాశిలో కొన్ని సహజ లక్షణాలు ఉన్నట్టే కొన్ని పొరపాట్లు కూడా ఉంటాయి. ఈరోజు మనం ఈ simha rasi వారు చేసే ముఖ్యమైన పొరపాట్లు, వాటి వల్ల కలిగే నష్టాలు మరియు వారు సాధించుకోదలుచుకున్న కలల గురించి, వారి జీవితం గురించి ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చెప్తాము అని పండితులు అంటున్నారు. simha rasi వారు సహజంగా గర్వం కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా మారుతుంది. ఎవరు సలహా ఇచ్చినా పట్టించుకోకపోవటం, తమే గొప్ప అని భావించడం, ఇవన్నీ అనవసర శత్రుత్వాన్ని కలిగించవచ్చు. కాబట్టి కొద్దిగా తగ్గించుకుంటే మీకు మంచిది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వెంటనే ఫలితం కావాలి అనేది వీరి ఆత్మనమ్మకం అన్నమాట. ఏ విషయంలోనైనా వెంటనే ఫలితం కావాలి అని అనుకుంటారు వీరు. తొందరగా విరక్తి చెందే స్వభావం, కొంచెం ఆలస్యం జరిగినా కోపం రావటం, పని మధ్యలో వదిలేయటం, ఇది వారు ఎన్నో అవకాశాలను కోల్పోవటానికి ఇన్ని రోజులుగా కారణమైంది. ఈ విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టి వీటిని తగ్గించుకుంటే గనుక మీరు అనుకున్న గోల్కి రీచ్ కాగలరు అని పండితులు చెప్తున్నారు. అనవసరమైన ఖర్చులు, స్టేటస్ కోసం ఎక్కువ ఖర్చులు చేయటం, పెట్టుబడులపై సరైన అవగాహన లేకపోవటం కూడా వీరి పొరపాట్లలో ఒకటి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వీరు అందరినీ అతిగా నమ్మేస్తారు. దీనివల్ల బలమైన బంధాలు ఏర్పడే అవకాశాలు మిస్ అవుతాయి. ఇందులో సగం మంది వీరిని మోసం చేసేవారే ఉంటారు. కాబట్టి వీరు ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అని పండితులు అంటున్నారు. ఈ విధంగా ఈ పొరపాట్ల వల్ల వీరికి కలిగే నష్టాలు ఏమిటి అంటే, ఆత్మాభిమానంతో వ్యవహరించడం వల్ల కుటుంబ సభ్యులు, స్నేహితులు, భాగస్వాములు దూరం అవుతారు. జీవితంలో ఒంటరితనం పెరుగుతుంది.
ఎక్కువసార్లు ఉద్యోగంలో సీనియర్లతో విభేదించటం, జట్టు కలిసి పని చేయలేకపోవటం వల్ల ప్రమోషన్లు కూడా ఆలస్యం అవుతాయి. టీంలో కూడా కలిసి పనిచేయటం లేకపోవటం వల్ల వీరికి ప్రమోషన్లు కూడా ఆలస్యం అవుతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించకుండా డబ్బు పెట్టడం, మిత్రుల మాటలకు మోసపోవటం వల్ల కూడా నష్టాలు రావచ్చు. ఫైనాన్షియల్ ఇన్సెక్యూరిటీ ఏర్పడుతుంది అని పండితులు అంటున్నారు. ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి, కోపం, ఒంటరితనం వల్ల గుండె ఒత్తిడి సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ. కాబట్టి కొద్దిగా మీరు వీటన్నిటిలో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటే అసలు మిమ్మల్ని ఆపేవారే లేరు అని పండితులు అంటున్నారు. తమ నిజమైన టాలెంట్ను చాటుకోలేకపోవటం. విమానం ఎగరాలంటే రెక్కలు కావాలి. అలాగే మీకు ఉన్న ప్రతిభను బయటికి తీసే నెట్వర్క్ బంధాలు అవసరం.
ఇవి
లేకపోవటం వల్ల మీరు షైన్ కావాల్సిన చోట వెనకుండిపోతారు అని పండితులు అంటున్నారు. The dreams of simharasi. వీరి కలల జీవితం ఎలా ఉంటుంది అంటే ప్రభావవంతమైన నాయకుడు కావటం వీరి లక్ష్యం. simha rasi వారు జీవితంలో ముందుండాలనుకుంటారు. వారు సీఈఓ, లీడరు, ప్రముఖ వ్యక్తిగా ఎదగాలి అని అనుకుంటారు అని పండితులు అంటున్నారు. వీరి రాశి ప్రకారం వీరికి పేరు రావాలి, సమాజంలో గుర్తింపు కావాలి, కనీసం వారి పనితో అయినా కుటుంబానికి గర్వకారణంగా మారాలని simha rasi వారు అనుకుంటారు. అంతేకాదు, ఈ simha rasi వారికి పేదరికం వీరికి అసహనం. వీరు ధనికుడిగా భద్రతగా జీవించాలని కలలు కంటారు. అంతేకాదు, ఈ simha rasi వారు తమ కుటుంబాన్ని రక్షించాలనే భావన వీరిలో ఉంది. తల్లిదండ్రులకు, పిల్లలకు భరోసాగా ఉండాలనుకుంటారు. ఈ simha rasi వారిలో కొంతమంది అంటే వాళ్ళ వాళ్ళ కోరికల్ని బట్టి నటుడు, రచయిత, గాయకుడు లేదా కళాకారుడిగా పేరు తెచ్చుకోవాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ కలల్ని నెరవేర్చేందుకు కొన్ని మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటో ఇవి తెలుసుకున్నారంటే మిమ్మల్ని జీవితంలో ఆపుడు, మీరు కన్న కలల్ని మీరు సాధ్యం చేసుకుంటుంటే సాధ్యం చేసుకోనీయకుండా అడ్డుపడుడు ఎవరి తరం కాదు. మీరు అనుకున్న లక్ష్యానికి మీరు ఆటోమేటిక్గా దూసుకుపోతారు. ఇప్పుడు మీ రాశి ఫలాలు అలా ఉన్నాయి, మీ గ్రహస్థితులు అంత బాగా మారాయి. అయితే ఈ కలల్ని నెరవేర్చుకునేందుకు మీరు ఏమి చేయాలి అంటే ఏమి చేయవలసిన అవసరం లేదు. కొన్ని చిన్న చిన్న పనులు చేస్తే చాలు అని పండితులు అంటున్నారు. అహంకారాన్ని విడిచిపెట్టి వినయంగా ఉండండి. ఎదుగుదలకు వినయం అత్యవసరం. మాటలు మితంగా మాట్లాడండి. శత్రువులు మాటల ద్వారానే ఎక్కువగా తయారవుతారు. కాబట్టి మాటలను చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని పండితులు అంటున్నారు. పూర్తిగా విశ్వసించగల ఇద్దరు మిత్రులను పెంచుకోండి. సమస్యల సమయంలో మద్దతుకు మీకు అవసరం కాబట్టి ఎవరిని పడితే వారిని నమ్మి మీ క్లోజ్ ఫ్రెండ్స్ అని అనుకోకండి. మీకోసం ఎవరైతే మంచిగా ఉంటారో, ఏ పనైనా చేయటానికి వెనకాడరో అలాంటి వారికి మీరు కంప్లీట్గా సపోర్ట్ చేయండి. అంతేకాదు, ఆధ్యాత్మికతను అభ్యసించండి. సూర్యుడి ఆరాధన, శివపూజ, ధ్యానం వీరికి శాంతినిస్తుంది అని పండితులు అంటున్నారు. పెట్టుబడులు, ఖర్చులు చక్కగా ప్లాన్ చేయండి. ఆదాయం ఉన్నంత వరకు గొప్పగా జీవించండి. కానీ భవిష్యత్తు కోసం కూడా గడపండి. అంటే ఆదాయం వస్తుంది కదా అని ఎలా పడితే అలా ఖర్చుల్ని పెట్టుకోకూడదని పండితులు అంటున్నారు. simha rasi వారు జీవితంలో గర్వంగా నిలిచే బలం కలిగి ఉన్నారు. కానీ ఒక చిన్న పొరపాటు వల్ల, ఒక చిన్న అహంకారంతో వీరు సాధించాల్సిన ప్రపంచాన్ని మిస్ అవుతారు. కావున మీరు ఈ లోపాలని తెలుసుకోండి, వాటిపై పనిచేయండి. అప్పుడు మీరు మీ కలల ప్రపంచాన్ని తప్పక సాధించగలరు అని పండితులు అంటున్నారు. simha rasi వారు చైతన్యవంతులై శ్రద్ధగా ముందుకు సాగితే పేరు, గౌరవం, సంపద అన్నీ మీ సొంతమే అవుతాయి. దేవుడు దారి చూపిస్తాడు అని పండితులు చెప్తున్నారు. ఇలాంటి దోషాల నివారణకు శక్తివంతమైన పూజలు, నిత్య కర్మలు మీరు చేయవలసినవి ఏమిటి అంటే ఆదివారం సూర్యారాధన చెయ్యాలి అని పండితులు అంటున్నారు. ప్రతి ఆదివారం ఉదయం ఆరు లోపు లేచి స్నానం చేసి తూర్పు దిశలో నిలబడి సూర్యునికి అర్జున ముద్రలో జపించాలి. ఓం ఘృణి సూర్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీకు అంతా మంచే జరుగుతుంది అంటున్నారు. అనంతరం సూర్యుడికి గంధం నెయ్యితో దీపం పెట్టి ఎర్ర పువ్వులు సమర్పించాలి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శివలింగాభిషేకం సోమవారం చేయాలి. శివుడి అనుగ్రహం కూడా ఈ simha rasi వారికి ఎంతో శ్రేయస్కరం. సోమవారం నాడు శివలింగాన్ని పాలు, తేనెతో అభిషేకించాలి. జపించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు తిరుగు ఉండదు అని పండితులు అంటున్నారు. హనుమాన్ పూజ మంగళవారం చేయాలి. హనుమంతుడు మీ పూజ చేయటం వల్ల మీ శత్రువుల చెడు చూపు నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. మంగళవారం ఉదయం హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. బెల్లం నెయ్యితో తాళికలను సమర్పించాలి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, నరసింహస్వామి పూజ రాహుదోష నివారణకు నెలలో కనీసం ఒక్కసారి నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించండి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా నవరత్నాల తులసిమాలండి ఓం సూర్యాయ నమః మంత్రంతో తులసి దళాలను సమర్పించండి. మీరు ప్రతిరోజు మంత్రాన్ని నిరంతరంగా జపిస్తే దోషాల నివారణ అవుతుంది. మీరు చేసే పనులలో మీకు ఏ ఆటంకాలు ఉండవు. మీకు శత్రు బాధలు, పీడలు కూడా ఎక్కువగా ఉండవు. ఈ ఏప్రిల్ నెలలో మీకు చాలా అద్భుతంగా ఉన్నది కాబట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల మీరు అనుకున్న కోరికల్ని, కలల్ని మంచిగా నెరవేర్చుకుంటారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వీరికి శుభ తారీఖులు, ప్రత్యేక రోజులు ఈ ఏప్రిల్ టూ థౌజండ్ ఫైవ్లో ఏమిటంటే శుభ తారీఖులు శుభ తారీఖులు ఏమిటంటే ఐదు, తొమ్మిది, పన్నెండు, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ముప్పై. ఇవి మీకు మంచి ఫలితాలని ఇస్తాయి. శుభరాశులు కలిసి వచ్చే రోజులు రోజుల్లో మీకు మేష, ధనసు, కర్కట రాశుల వారి సహకారం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి అని పండితులు అంటున్నారు. మీరు వివాదాలకి దూరంగా ఉండవలసిన తేదీలు అంటే మీరు ఎందులోన్నా కయ్యాలకి పోకుండా ఉండవలసిన తేదీలు ఏడు, పదమూడు, ఇరవై రెండు.
వీటిలలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అంటే మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేది ఉంటే ఈ మూడు తారీఖుల్లో అస్సలు కూడా తీసుకోకండి అని పండితులు చెప్తున్నారు. సింహరాశి వారు ఈ ఏప్రిల్ నెలలో శుభానుభవాల్ని పొందగలుగుతారు. కొంతమంది మిస్ అయ్యే అవకాశాలని ఈ పూజల మార్గం ద్వారా తిరిగి పొందగలుగుతారు అని పండితులు అంటున్నారు. ఆధ్యాత్మికతతో పాటు నిశ్శబ్దంగా పనిచేస్తే విజయం మీ కష్టాన్ని తీరుస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీరు సింహరాశి వారు అయితే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు కావచ్చు. అహంకారాన్ని ఆత్మవిశ్వాసంగా మార్చుకోండి. శక్తిని శాంతిగా వినిపించండి. విజయం మీ ఎదుటే నిలుస్తుంది. అంతేకాదు, ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ మనసుని తాకితే మీకు తెలిసిన ప్రతి సింహరాశి వారితో షేర్ చేయండి. మనం ఒక్కరే మారితే సరిపోదు, మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా జ్ఞానం పొందాలి. ఇలాంటి శక్తివంతమైన జ్ఞానాన్ని అందరికీ చేరాలంటే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ సందేశాన్ని లక్షల మందికి తీసుకెళ్ళగలరు ఈ విధంగా చేయటం వల్ల. మీరు ఈ జీవితం మీద గర్వపడాలంటే దేవుని ఆశీర్వాదంతో పాటు మీ కష్టపడి పని చేయటం, పొరపాట్లు తగ్గించటం, ధ్యానం చేయటం అవసరం. ఇది చేస్తే పేరు, గౌరవం అన్నీ మీవే అవుతాయి, అదృష్టం అని పండితులు అంటున్నారు. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ప్రతిరోజు మీకు ఇలాగే మంచిగా యూజ్ అయ్యే వీడియోలు మరెన్నో కూడా మా ఛానల్లో వస్తూ ఉంటాయి నిరంతరం. మీరు మారితే మీ రాశి మారుతుంది, మీ రాశి మారితే మీ జీవితం వెలిగిపోతుంది అని పండితులు అంటున్నారు.